varnamala.
Telugu varnamala.
ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ,
ఈ ఈగ,
ఉ ఉడత,
ఉ ఉడత,
ఊ ఊయల,
ఊ ఊయల, రు ఋషి, రు,
రు ఋషి, రు, ఏ ఎలుక,
ఏ ఎలుక,
ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ,
ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ,
ఔ ఔషధం,
ఔ ఔషధం,
అం అందే,
అం అందే,
అహ అంతఃపురం,
అహ అంతఃపురం, క కరము, ఖ ఖడ్గము, గ గంప, ఘ ఘటం, ఇన్య,
క కరము, ఖ ఖడ్గము, గ గంప, ఘ ఘటం, ఇన్య, చ చందమామ,
చ చందమామ,
ఛ ఛత్రము, జ జడ, ఝ ఝషం, ఇని, ట టమాటా, ఠ కంఠం, డ డబ్బా, ఢ డంకా,
ఛ ఛత్రము, జ జడ, ఝ ఝషం, ఇని, ట టమాటా, ఠ కంఠం, డ డబ్బా, ఢ డంకా.
అణ బాణం, త తబలా, ధ రథము, ద దండ, ధ ధనస్సు, న నక్క, ప పలక, ఫ ఫలము, బ బడి, భ భల్లూకము,
అణ బాణం, త తబలా, ధ రథము, ద దండ, ధ ధనుస్సు, న నక్క, ప పలక, ఫ ఫలము, బ బడి, భ భల్లూకము, మ మల్లె, య యముడు, ర రంగవల్లిక, ల లత,
మ మల్లె, య యముడు, ర రంగవల్లిక, ల లత, వ వంకాయ,
వ వంకాయ,
శ శంఖము, ష షట్పదం,
శ శంఖము, ష షట్పదం, స సంచి, హ హంస,
స సంచి, హ హంస, అళ తాళం.
అళ తాళం.
క్ష క్షత్రియుడు,
క్ష క్షత్రియుడు, ర రంపము.
ర రంపము.